హలో డియర్ స్టూడెంట్స్, అందరికీ నమస్కారం. నేను మీ లక్ష్మణ్ సార్. డియర్ స్టూడెంట్స్, మనము 10th class NCERT పుస్తకం ఒకసారి మనం తీసుకుంటే, 10th class NCERT అంటే మనకి ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి పుస్తకమే కదా, ఈ పుస్తకమే కదమ్మా ప్రజెంట్. ఓకే, ఇందులో ఎన్సీఈఆర్టీలో మనకి ప్రశ్నలు బాగా ఎక్కువ మంది ఫెయిల్ అవుతూ ఉన్నారు ఈ టాపిక్ నుండి. ఈ టాపిక్ ఏంటంటే శ్వాసక్రియ అని చెప్పేసి అంటారు. వాస్తవానికి శ్వాసక్రియ అంటే ఏంటి అంటే లోపటికి గాలి పీల్చుకోవడం, బయటకు విడిచిపెట్టడం ద్వారా శక్తిని ఉత్పన్నం చేయటమే శ్వాసక్రియ అంటారు. ఓకేనా? మరి లోపటికి గాలి పీల్చుకోవడాన్ని మనం ఏమని పిలుస్తాం? ఓకేనా? లోపటికి మనం గాలి పీల్చుకోవడాన్ని ఏమని పిలుస్తాం అంటే ఇన్హాలేషన్ అని చెప్పేసి మనం పిలుస్తాం. ఓకేనా? గుర్తుపెట్టుకుని ఇన్హాలేషన్. బయట గాలి విడిచిపెట్టడాన్ని ఏమంటారు? ఎక్స్హాలేషన్ అని చెప్పి అంటారు. ఓకేనా? ఇన్హాలేషను, ఎక్స్హాలేషను ఈ రెండు పద్ధతులు జరిగితే, ఈ రెండు పద్ధతులు జరగడం ద్వారా మనకి కొంత ఎనర్జీ అనేది వస్తుంది అనమాట. ఓకేనా? దాన్ని శక్తి అంటారు. అలా శక్తి వస్తే కనుక దాన్నే శ్వాసక్రియ అని చెప్పి అంటారు. ఓకేనా? మరి ఇక్కడ రైల్వేలో ప్రీవియస్ బిట్ కూడా ఇవ్వడం జరిగిందండి. ఏంటి అంటే శ్వాసక్రియ ద్వారా కార్బన్ డైఆక్సైడ్ రిలీజ్ అవుతుందని ఎలా చెప్పగలవు అని చెప్పి అంటాడు. ఓకేనా? దానికి ఇక్కడ ఒక ఎగ్జాంపుల్ మనం తీసుకున్నాం. ఓకేనా? ఇక్కడ చూడండి, ఒక సిరింజ్ ఇంజెక్షన్ లాగా ఉందన్నమాట, పిచికారి అంటే దాన్ని. రబ్బర్ గొట్టం పెట్టినాము, సున్నపు నీరు. సో దీంట్లో ఏ చేంజ్ ఉండదు. కానీ మనం గొట్టం ద్వారా సున్నపు నీరు ఉన్నటువంటి ఒక దాంట్లోనికి నోటి ద్వారా గాలి విడిచిపెట్టాం. విడిచిపెడితే నోటి ద్వారా గాలి విడిచిపెట్టే దాంట్లో ఏముంది? కార్బన్ డైఆక్సైడ్ అనేది ఎక్కువ మొత్తంలో కనిపిస్తూ ఉంటుంది, దాదాపుగా 4.4%. వాతావరణంలో కార్బన్ డైఆక్సైడ్ ఎంత ఉంటుందండి? వాతావరణంలో 0.03%. సో ఇది బయట నుంచి మనం తీసుకునేది, ఇదేమో లోపల నుంచి బయటకు విడిచిపెట్టేది 4.4. ఈ కార్బన్ డైఆక్సైడ్ అనేది ఎప్పుడైతే ఈ సున్నపు నీరుతో మనకి చర్య పొందిందో, రియాక్ట్ అయిందో, అది ఏమైపోయిందంటే మనకి మిల్కీ వైట్, పాల వలె తెలుపుగా మారిపోయింది. ఏది? సున్నపు నీరు. ఎప్పుడైతే పాల వలె తెలుపుగా మారిపోయిందో, అలా మారితే మనం అక్కడ ఏముందని చెప్పచ్చు? కార్బన్ డైఆక్సైడ్ అనేది ఉంది అని చెప్పేసి చెప్పచ్చు. ఓకే, ఇది గుర్తుపెట్టుకోండి. మరి ఇంకా దీని కంటిన్యూషన్ ఏమిచ్చాడు చూద్దాం. ఓకే, ఇంగ్లీష్ మీడియంలో ఉంది, తెలుగు మీడియంలో ఉంది. ఓకేనా? ఆంధ్ర టెక్స్ట్ బుక్ బైలింగుల్ కదా, మీకు అర్థం కావడం కోసం, కన్వీనియంట్ కోసం తెలుగులో చెప్తున్నాను. యాప్లో ఆల్రెడీ మనం బైలింగుల్ చెప్పుకున్నాం కదా. ఓకేనా? చూడండి, కొన్ని జీవులు ఆక్సిజన్ ఉపయోగించి గ్లూకోజ్ను పూర్తి స్థాయిలో కార్బన్ డైఆక్సైడ్ మరియు నీరుగా విచ్ఛిన్నం చేస్తాయి. ఇంపార్టెంట్ బిట్ చెప్తాను చూడండి. ఎక్కడైతే చూడండి, కొన్ని జీవులు ఆక్సిజన్ అన్నారు కదా, ఒకవేళ ఆక్సిజన్ సమక్షంలో ఏమా ఆక్సిజన్ సమక్షంలో 6 కార్బన్లు కలిగినటువంటి గ్లూకోజ్ అనేది ఏదైతుందో బ్రేక్ అయ్యి తద్వారా ఎనర్జీ అనేది వస్తే అది మనం దాన్ని ఏమంటాం, దాన్ని వాయు శ్వాసక్రియ అని చెప్పేసి మనం పిలుస్తాం. గుర్తుపెట్టుకుని ఏమని పిలుస్తాము? వాయు శ్వాసక్రియ. దాన్నే ఇంగ్లీష్లో అయితే మనం ఏమని పిలుస్తామండి? ఏరోబిక్ రెస్పిరేషన్ అని చెప్పి మనం పిలుస్తాం. గుర్తుపెట్టుకోండి, ఓకేనా? Aerobic respiration, right. ఇక్కడ చూడండి, మరి ఇక్కడ కొన్ని జీవుల్లో ఆక్సిజన్ ఉపయోగించి గ్లూకోజ్ను పూర్తి స్థాయిలో కార్బన్ డయాక్సైడ్ మరియు నీరుగా విచ్ఛిన్నం చేయాలి. అలా చేస్తే ఏమన్నా మనం వాయు శ్వాసక్రియ అని అన్నాం. అలా కాకుండా చూడండి ఇంకోటి, ఆక్సిజన్ ప్రమేయం లేని, అంటే ఆక్సిజన్ ఇన్వాల్వ్మెంట్ లేకుండా వేరే మార్గాన్ని అనుసరిస్తాయి. అన్ని సందర్భాల్లోనూ కూడా 6 కర్బన పరమాణువులు కలిగినటువంటి గ్లూకోజు, ఓకేనమ్మా గుర్తుపెట్టుకోండి, 6 కార్బన్ కాంపౌండ్స్ కలిగినటువంటి గ్లూకోజ్ అంటే ఏమంటాడు ఇక్కడ, గ్లూకోజ్ అణువు 3 కర్బన పరమాణువులు కలిగిన పైరువేటుగా విచ్ఛిన్నం కావడం మొదటి దశ. Very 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 important. ఇక్కడ రెస్పిరేషన్లో మొదటి దశ ఏం జరిగిద్దంటే గుర్తుపెట్టుకోండి అమ్మా. రెస్పిరేషన్లో మొదటి దశ ఏం జరుగుతుందంటే, ఈ రెస్పిరేషన్లో మొదటి దశ ఏం జరుగుతుందంటే మనకి ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. ఏంటి, ఇక్కడ 6 కార్బన్స్ కలిగినటువంటి గ్లూకోజ్ అంట 3 కార్బన్స్ కలిగినటువంటి ఎలా మనకి డిసోసియేట్ అవ్వాలి, పైరువేట్గా మారాలి. గుర్తుపెట్టుకోండి అమ్మా. 6 కార్బన్స్ కలిగినటువంటి గ్లూకోజ్ చాలా ఇంపార్టెంట్ అమ్మా. శ్వాసక్రియలో చాలా ఇంపార్టెంట్ బిట్ చూడండి. శ్వాసక్రియలో ఏమవుద్దంటే 6 కార్బన్స్ కలిగినటువంటి గ్లూకోజ్ అనేది 3 కార్బన్స్ కలిగినటువంటి పైరువేటుగా మారడం అనేది మొదటి ఫేజ్. ఇలా మారడం ద్వారా శక్తి వస్తుంది కదా. ఎంటైర్ ఈ ప్రాసెస్ని మనం ఏమంటాం అంటే గ్లైకాలసిస్ అని చెప్పేసి అంటాం. గ్లైకాలసిస్ని కనుక్కున్నటువంటి శాస్త్రవేత్త ఎంబడెన్, గుర్తుపెట్టుకోండి ఎంబడెన్. మరొక ఇద్దరు కూడా ఉంటారు. అందుకే గ్లైకాలసిస్ని ఈఎంపి పాత్వే అని చెప్పేసి కూడా పిలుస్తారు. ఓకేనా. మరి ఇక్కడ చూడండి ఏంట, మొదటి దశలో 6 కార్బన్ అణువులు కలిగినటువంటి గ్లూకోజ్ అనేది 3 కార్బన్ పరమాణువుల కింద పైరువేటుగా మారుతుంది. ఇంపార్టెంట్ ఏంటి తెలుసా, ఈ ప్రాసెస్ ఏదైతే బ్రేక్ డౌన్ ఉందో ఈ బ్రేక్ డౌన్ అనేది ఎక్కడ జరుగుతుంది తెలుసా, కణద్రవ్యంలో జరుగుతుంది. ఇది most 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 important. కణద్రవ్యాన్ని ఇంగ్లీష్లో సైటోప్లాజం అని పిలుస్తారు. ఏమని పిలుస్తారండి? సైటోప్లాజం అని పిలుస్తారు. తర్వాత ఇక్కడ ఉన్నటువంటి పైరువేట్, తర్వాత ఇక్కడ వచ్చినటువంటి ఏదైతే పైరువేట్ ఉందో ఈ పైరువేట్ అనేది ఇథనాల్ మరియు కార్బన్ డైఆక్సైడ్గా మారచ్చు, గుర్తుపెట్టుకోండి. అంటే ఇక్కడ నేను చెప్పినటువంటి వాటరు కార్బన్ డైఆక్సైడే కాకుండా ఇథనాల్ అండ్ పైరువేట్గా కూడా మారచ్చు అనమాట, గుర్తుపెట్టుకోండి. ఇథనాల్ అండ్ పైరువేట్గా కూడా మారచ్చు అనమాట, ఓకేనా. అండ్ ఇక్కడ ఏంటి, పైరువేట్ అనేది ఇథనాల్ అండ్ కార్బన్ డైఆక్సైడ్గా మారచ్చు అండి. ఎట్లా మారచ్చు? కార్బన్ డైఆక్సైడ్గా మారచ్చు. అయితే ఈ ప్రక్రియ, ఏ ప్రక్రియ, ఇథనాల్ కార్బన్ డైఆక్సైడ్ రిలీజ్ అవుతుందన్నాం కదా, ఇది ఎప్పుడు ఎక్కడ జరుగుతుందంటే ఇది కేవలం ఈస్ట్లో కిణ్వనం జరిగినప్పుడు. Very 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 important. Yeast అంటే తెలుసు కదా, ఈస్ట్ అనేది బేకరీస్లో వాడతారు. ఈస్ట్ అనేది కిణ్వనం చెందినప్పుడు, కిణ్వనం అంటే ఏంటి? ఫెర్మెంటేషన్. ఫెర్మెంటేషన్ జరిగినప్పుడు మాత్రమే మనకేమవుతుందంటే ఇథనాల్ కార్బన్ డైఆక్సైడ్ అనేది రిలీజ్ అవుతుంది. దేని నుంచి? ఇక్కడ 6 కార్బన్స్ 3 కార్బన్స్ కలిపి పైరువేట్గా మారిన తర్వాత దీని నుంచి వచ్చే ప్రొడక్ట్. ఓకేనా, అది గుర్తుపెట్టుకోండి అమ్మా. తర్వాత మరి ఈ ప్రక్రియలో, ఈ ప్రాసెస్లో ఏమవుద్ది? ఆక్సిజన్ లేనప్పుడు జరుగుతుంది, అది ఇంపార్టెంట్. మరి కిణ్వనం లేదా ఫెర్మెంటేషన్ అనేది ఎప్పుడు జరుగుతుందంటే when there is no oxygen or oxygen deficit is there, simultaneously carbon dioxide is present. ఓకేనా. తర్వాత చూడండమ్మా, ఈ ప్రక్రియ ఎప్పుడు జరుగుతుందంట? ఆక్సిజన్ లేనప్పుడు. Okay right. మరి ఆక్సిజన్ లేనప్పుడు జరిగే ప్రాసెస్ ఏవైతుందో దానిని మనం ఏమంటాం? అవాయు శ్వాసక్రియ. దాన్నే ఇంగ్లీష్లో ఎనరోబిక్ రెస్పిరేషన్ అని చెప్పి పిలుస్తారు. ఎనరోబిక్ రెస్పిరేషన్లో ఎనర్జీ కార్బన్ డైఆక్సైడ్ వచ్చింది, కానీ దాంతోపాటు ఇథనాల్ కూడా వచ్చింది అనమాట. మరి ఆక్సిజన్ ఉపయోగించుకొని ఇక్కడ నేను చెప్పినట్టు పైరువేట్ అని చూసారా, ఈ పైరువేట్ అనేది కార్బన్ డైఆక్సైడ్ యూటిలైజ్ చేసుకుంటే అప్పుడు మనకు కావాల్సిన ఇథనాల్ కార్బన్ డైఆక్సైడ్ వస్తుంది. అలా కాకుండా ఇక్కడ ఉన్న పైరువేట్ ఆక్సిజన్ ఉపయోగించుకుంటే ఏమో చూద్దాం. ఆక్సిజన్ ఉపయోగించుకుని పైరువేట్ విచ్ఛిన్నం కావడం మైటోకాండ్రియాలో జరుగుతుంది, గుర్తుపెట్టుకోండి. కార్బన్ డైఆక్సైడ్ యూటిలైజ్ చేసుకుని అయితే ఎక్కడ జరుగుతుంది? అది కణద్రవ్యం సైటోప్లాజంలో. ఆక్సిజన్ ఉపయోగించుకుని ఎక్కడ జరుగుతుంది? మైటోకాండ్రియాలో. మైటోకాండ్రియాని ఎవరు కనుక్కున్నారండి? సి బెండా అనే శాస్త్రవేత్త. మైటోకాండ్రియా పేరు పెట్టింది సి బెండా. కనుక్కున్నది ఎవరు? కొలిక్కర్ మరియు పలేడ్ అని పిలుస్తున్నటువంటి ఇద్దరు శాస్త్రవేత్తలు. మరి చూడండి, ఈ విధానంలో అంటే ఈ ప్రాసెస్లో అంటే 3 కార్బన్ అణువులు కలిగిన పైరువేట్ ఏ ప్రాసెస్? Anaerobic respiration. Anaerobic రెస్పిరేషన్లో 3 carbon molecules కలిగినటువంటి పైరువేట్ అనేది బ్రేక్ అవుద్ది, అంటే విచ్ఛిన్నం అవుద్ది. విచ్ఛిన్నం ఏమవుద్ది? 3 కార్బన్ డైఆక్సైడ్ అణువులు ఇస్తుంది. అంటే ఇక్కడ 3 కార్బన్ అణువులు అంటే 3 కార్బన్ కాంపౌండ్స్ కలిగినటువంటి కార్బన్ మాలిక్యూల్స్ కలిగినటువంటి పైరువేట్ అనేది ఏదైతే ఉందో ఇది బ్రేక్ అయ్యి ఎలా అవుద్ది? 3 కార్బన్స్ కలిగినటువంటి కార్బన్ డైఆక్సైడ్ని రిలీజ్ చేస్తుంది. మరి తర్వాత నీరు కూడా దీంతో ఉత్పత్తి అవుతూ ఉంటుంది అనమాట. నెక్స్ట్, ఒకవేళ ఆక్సిజన్ సమక్షంలో ఇదంతా జరుగుతుంది గుర్తు, ఇదంతా ఆక్సిజన్ సమక్షంలో చూడండి, కన్ఫ్యూజ్ అవుద్ది. ఇక్కడ ఉన్న పైరువేట్ అనేది కార్బన్ డైఆక్సైడ్ సమక్షంలో అయితే ఇథనాలు కార్బన్ డైఆక్సైడ్ ఇస్తుంది. అదే ఆక్సిజన్ సమక్షంలో అయితే ఈ పైరువేట్ బ్రేక్ అయ్యి ఎక్కడ జరుగుతుంది? మైటోకాండ్రియా. ఏమవుతాయి? ఇక్కడ 3 కార్బన్ కాంపౌండ్స్ కలిగిన పైరువేట్ అనేది బ్రేక్ అయ్యి కార్బన్ డైఆక్సైడ్ గాను వాటర్ కూడా ఉత్పత్తి అవుతూ ఉంటుంది. ఓకే, కాబట్టి దీన్ని ఏమంటాం మనం? వాయు సహిత శ్వాసక్రియ అంటే ఏరోబిక్ రెస్పిరేషన్ అంటారు. ఓకేనా. మరి శ్వాసక్రియలో చాలా ఎక్కువ మొత్తంలో శక్తి విడుదలవుతుంది. ఈ రెస్పిరేషన్ ఏదైతుందో ఎక్కువ మొత్తంలో శక్తి విడుదలవుతుంది ఆటోమేటిక్గా. అయితే ఇక్కడ ఇంపార్టెంట్ ఏంటంటే చూడండి, చాలా ఇంపార్టెంట్ బిట్, అవాయు శ్వాసక్రియ విడుదలైనటువంటి శక్తి కన్నా వాయు సహిత శ్వాసక్రియలో ఎక్కువ మొత్తంలో విడుదల. అంటే ఏరోబిక్ రెస్పిరేషన్లో ఎక్కువ ఎనర్జీ వస్తుంది, ఎనరోబిక్ రెస్పిరేషన్లో తక్కువ ఎనర్జీ వస్తుంది. ఆ పాయింట్స్ మీరు బాగా గుర్తుపెట్టుకోండి. ఓకేనా. నెక్స్ట్ చూడండి అమ్మా, శ్వాసక్రియలో చాలా ఎక్కువ మొత్తంలో శక్తి విడుదలవుతుంది. Okay, right. కొన్ని సమయాల్లో మన కండరాల్లో అంటే మన మజిల్స్లో ఆక్సిజన్ లేదనుకోండి, అంటే తీవ్రంగా ఎక్సర్సైజ్ చేసేటప్పుడు ఆక్సిజన్ లేదనుకోండి, అప్పుడు ఏమవుద్దంటే పైరువేట్ అనేది వేరే రూట్లో బ్రేక్ అవుద్ది. ఓకేనా? ఎందుకు? ఆక్సిజన్ లేదు కాబట్టి. అప్పుడు ఇక్కడ పైరువేట్ అనేది ఏమవుతుంది తెలుసా? 3 కార్బన్ కలిగినటువంటి పైరువేట్ అనేది, ఓకేనా, పైరువేట్ అనేది ఏదైతుందో లాక్టిక్ యాసిడ్గా మార్చిపడిపోద్దండి. లాక్టిక్ యాసిడ్గా మజిల్స్ మారుతుంది. ఎప్పుడైతే లాక్టిక్ యాసిడ్గా మారుతుందో అప్పుడు మన బాడీలో సివియర్ పెయిన్ కూడా వస్తూ ఉంటుంది అనమాట. ఓకేనా? ఇలా ఆకస్మిక కృత్యాలలో అంటే సడన్గా అనుకోకుండా పరిస్థితుల్లో మన కండరాలు లాక్టిక్ ఆమ్లం ఉత్పత్తి అయ్యి కండరాలు పట్టేస్తాయి. కండరాలు పట్టడాన్ని ఏమంటాం? మజిల్ క్రాంప్స్ అంటాం. ఓకేనా? కండరాలు పట్టడాన్ని ఏమంటామండి? కండరాలు పట్టడాన్ని మజిల్ క్రాంప్స్ అని చెప్పి మనం పిలుస్తాం. ఓకేనా? గుర్తుపెట్టుకో. మరొకసారి లాస్ట్గా ఈ ఫ్లో చార్ట్ చూడండి. ఇక్కడ ఈ చిన్న చిన్న ఫ్లో చార్ట్ లాంటిది ఇచ్చాడు చూడండి. ఇక్కడ గ్లూకోజ్ అనేది 6 కార్బన్ కాంపౌండ్స్, 6 కార్బన్ అణువులు, ఓకేనా, 6 కార్బన్ మాలిక్యూల్స్. ఓకేనా? 6 కార్బన్ మాలిక్యూల్స్ కలిగినటువంటి గ్లూకోజ్ అనేది సైటోప్లాజంలో అయితే ఎనరోబిక్, మీకు తెలుసు. సైటోప్లాజంలో అయితే ఎనరోబిక్ అంటే అవాయు శ్వాసక్రియ. కణద్రవ్యంలో ఎలా మారుతుంది? పైరువేట్గా మారుతుంది. ఈ పైరువేట్గా మారే దగ్గర 3 కార్బన్ కాంపౌండ్స్ ఉన్నాయి, ఎనర్జీ కూడా ఉంది. ఒకవేళ ఈ పైరువేట్కి ఆక్సిజన్ లేదనుకోండి, పైరువేట్కి ఆక్సిజన్ ప్రజెంట్ లేకపోతే ఈస్ట్లో ఏమవుద్దంటే ఇథనాల్ గాను కార్బన్ డైఆక్సైడ్గా మారిపోతాం, మీకు ఆల్రెడీ చెప్పాను. ప్లస్ కొంత ఎనర్జీ వస్తుంది. మరి ethanol carbon dioxide plus energy అనగా ఇక్కడ ఎన్ని కార్బన్ మాలిక్యూల్స్ ఉంటాయి? ఇక్కడ 2 ఉంటాయి. తర్వాత ఆక్సిజన్ లేనప్పుడు అన్నారు, అంటే when there is no oxygen మన కండరాలు ఏమవుతుంది? లాక్టిక్ యాసిడ్ వస్తుంది, ఎనర్జీ వస్తుంది. కానీ ఇక్కడ ఎన్ని కార్బన్ మాలిక్యూల్స్ ఉన్నాయి? 3 ఉన్నాయి. ఆక్సిజన్ సమక్షంలో అయితే మైటోకాండ్రియా, ఆక్సిజన్ సమక్షంలో అయితే మైటోకాండ్రియా. ఇక్కడైతే మనం ఏమనుకున్నాం, ఇక్కడికి వచ్చేసరికి ఆక్సిజన్ లేనప్పుడు అనుకుంటే కనుక మనకి ఆక్సిజన్ లేనప్పుడు మన కండరాల్లో కదమ్మా జరిగిద్ది. మరి ఇక్కడ ఈస్ట్లో కూడా ఆక్సిజన్ లేనప్పుడే జరుగుతుంది. కానీ మన శరీరంలో ఆక్సిజన్ సమక్షంలో కూడా RESPIRATION జరుగుతుంది కదా. అదేంటంటే అప్పుడు ఏమవుతాయి? కార్బన్ డైఆక్సైడ్, వాటర్, ఎనర్జీ ఇవి సాధారణంగా వస్తూ ఉంటాయి. కాబట్టి ఈ పాయింట్స్ అన్ని మీరు బాగా గుర్తుపెట్టుకోండి. నేను ఇది కాస్త ఇలా తిప్పుతాను ఫోను, స్క్రీన్ షాట్ కూడా తీసుకోండి. ఓకేనా? ఓకేనమ్మా, స్క్రీన్ షాట్ తీసుకోండి ఈ ఫ్లో చార్ట్. ఓకేనా? Right, thank you, thanks for watching this video. Thank you very much.